హలో అండి, welcome back my channel. నేనైతే ఈరోజు చికెన్ కర్రీ కొంచెం డిఫరెంట్గా పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి చేద్దామని అనుకున్నానండి. అందుకనే ముందుగా అయితే మనకి కారం ఎంత తింటామో దాని తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మీడియం సైజ్ టమాటా, అలాగే ఒక 5-6 వెల్లుల్లి, అలాగే కొత్తిమీర, జీలకర్ర, ఇంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇలాగా వీటిలో వాటర్ పోయని అవసరం లేదు, టమాటా ఆల్రెడీ మనం వేసినాం కాబట్టి సరిపోతుంది. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా తీసుకొని సన్నగా తరుక్కొని అది బ్రౌన్ కలర్ అయిన తర్వాత నేను ఈ చికెన్ వేసుకున్నానండి. చికెన్ కూడా ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్నాను. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్, అది కూడా యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ సిమ్లో మగ్గించుకున్న తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నార్మల్గా ఆనియన్స్లో కూడా వేయచ్చు, కానీ అప్పుడు మాడిపోతుంది అనేసి నేను ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. మళ్ళీ మనం సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ఆ స్మెల్ అనేది పోతుంది, ఏముండదు పచ్చివాసన. అదంతా యాడ్ చేసుకొని అవన్నీ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. నేను వాటర్ కూడా యాడ్ చేయలేదు, ఫ్రై టైపు. తర్వాత అలాగే చికెన్ మసాలా, అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకున్నానండి. ఇలా ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకుంటే పిల్లలు కూడా ఎప్పుడు చేసుకునే మనం ఒట్టి కారం యాడ్ చేస్తాం కదా, అది లేకుండా ఇలాగ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకొని చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా జర ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా టేస్ట్ ఉందని చెప్పి అన్నారు. కాకపోతే నేను నిన్న కర్రీ చేసుకుంది, నేను వీడియో పెట్టింది మాత్రం ఈరోజు, అందుకనే చెప్తున్నా. మా పిల్లలు ఎలా ఉందని చెప్పారు కాబట్టి నేను యాడ్ చేసి చెప్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.